Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భయం అంటే అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒకానొక అడవిలోని కొలను పక్కన ఉన్న ఒక చిన్న ఇంట్లో ఒక పేదరాలు నివసిస్తూ ఉండేది. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు. వాడికి సుమంతుడు అని పేరు పెట్టింది ఆమె. చిన్నప్పటి నుంచి అతన్ని ఎంతో గారాబంగా పెంచింది తల్లి. ఒకనాటి రాత్రి సుమంతుడు అతని తల్లి తమకున్న చిన్న ఇంటిలో హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఇంతలో ఉన్నట్టుండి గాలి ప్రారంభమైంది. ఉరుములు మెరుపులతో వాన కూడా ప్రారంభమైంది. ఆ గాలి వాన శబ్దం విని ముందుగా తల్లి మేల్కొంది. వెంటనే కొడుకును నిద్రలేపింది. అబ్బాయి, నాకు చాలా భయంగా ఉంది, ఆ కిటికీ రెక్కలు కాస్త మూసి వస్తావా అని అడిగింది. సుమంతుడు నిద్రలేచాడు. తల్లి మాటలు విన్నాడు. భయం అన్న మాట వాడి జీవితంలో వినడం అదే మొదటిసారి. అందువల్ల కిటికీలు మూస్తాలే అమ్మా, అయినా నువ్వు భయం అంటావేంటి, భయం అంటే ఎలా ఉంటుంది అని అమాయకంగా అడిగాడు. కొడుకు అడిగిన ఈ ప్రశ్నకి ఏం జవాబివ్వాలో తల్లికి అర్థం కాలేదు. కుర్రకుంకకి ఈ వివరాలన్నీ చెప్పేదేమిట్లే అనుకుని తిరిగి కునుకు తీసింది. దీంతో సుమంతుడికి ఆ భయం అనేది ఎలా ఉంటుందో చూడాలని గట్టిగా అనిపించింది. ఇక ఇలా కాదు అనుకొని మెల్లగా తలుపు తీసుకొని గాలివాన పడుతున్నా లెక్క చేయకుండా అడవిలోకి వచ్చేశాడు. ఆ చీకట్లో గాలివానలో భయమా భయమా, నువ్వు ఎలా ఉంటావు, ఎక్కడ ఉంటావు అని అరుస్తూ నడుచుకుంటూ పోసాగాడు. నాయనా వచ్చావా? ఉయ్యాల అందక ఇందాకటి నుంచి ఎవరొస్తారా అని చూస్తున్నాను. దయచేసి నువ్వు కాస్త నన్ను భుజాల మీద నిలబడనిచ్చావంటే ఉయ్యాల నుంచి మా బాబుని నేను కిందకి దింపుకుంటాను అన్న జవాబు వినపడింది. వెంటనే సుమంతుడు సరే అని అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక ఇంటిలో ఒక స్త్రీ నిలబడి ఉంది. పైన దూలానికి ఒక ఉయ్యాల వేలాడుతుంది. నిజానికి ఆ స్త్రీ మానవ స్త్రీ కాదు, బ్రహ్మరాక్షసి. కానీ సుమంతుడికి ఆ సంగతి తెలియదు. దీంతో సుమంతుడు ఆమెను తన భుజాల మీద ఎక్కించుకున్నాడు. రాక్షసి సుమంతుణ్ణి తన కాళ్లతో నలిపి చంపేసి అనంతరం తినేయాలని ప్రయత్నం చేసింది. దీంతో సుమంతుడికి కోపం వచ్చింది. ఆ ఆ రాక్షసి కింద పడేలా రెండు చేతులతో కాళ్ళు పట్టుకుని ముందుకు గుంజాడు. ఆ బ్రహ్మరాక్షసి వెంటనే బోల్తా పడి నిజరూపంలోకి వచ్చేసింది. ఆ నిజరూపంలోకి రావడంతోనే నోటి కూరలు రెండు విరిగిపోయాయి. కుయ్యో ముర్రో అని అరుస్తూ ఆ బ్రహ్మరాక్షసి అక్కడి నుంచి పారిపోయింది. సుమంతుడు ఆ ఇంటి నుంచి ఎలాగోలా బయటపడ్డాడు. అప్పటికి బాగా సూర్యోదయం అయింది.
గాలి వాన కూడా వెలిసిపోయాయి. మరికొంత దూరం ముందుకు నడిచాడు. ఒక చోట కొండరాళ్ల మీద కూర్చుని ఉన్న కొంతమంది దొంగలు సుమంతుడికి కనిపించారు. వాళ్ళు కూడా సుమంతుణ్ణి చూశారు. సుమంతుడితో, ఎవడ్రా నువ్వు, ఇక్కడ పిట్ట ఎగరడానికే భయపడిద్ది, రాజుగారి సైన్యాలు రావడానికే జంకుతాయి, నువ్వేమో భయం లేకుండా అటు ఇటు తిరుక్కుంటూ మా దగ్గరికి వచ్చేసావు అన్నారు. ఆ భయం అంటే ఏమిటో, అది ఎలా ఉంటుందో చూద్దామనే వస్తున్నాను అన్నాడు సుమంతుడు. దొంగలకు ఈ జవాబు నవ్వు తెప్పించింది. వాళ్ళు ఒక పెనం, అట్లకాడ, అట్లపిండి సుమంతుడి చేతికి ఇచ్చారు. ఆ చెట్లల్లో ఉన్న శ్మశానంలోకి వెళ్ళి ఈ పిండితో ఒక రొట్టె కాల్చుకొని తీసుకురా, భయం అంటే ఏంటో అప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్పారు. సరే అని సుమంతుడు శ్మశానంలోకి వెళ్ళి అక్కడ పొయ్యి రాజేసి పెనం మీద రొట్టె కాల్చడం మొదలుపెట్టాడు. వెంటనే ఆ పక్కనే ఉన్న సమాధిలో నుంచి ఇంత పెద్ద చెయ్యి బయటికి వచ్చింది. అబ్బాయి, నాకు కాస్త రొట్టె రుచి చూపించవా అని అడిగింది. అయితే పని తొందరలో ఉన్న సుమంతుడికి వెంటనే భలే చిరాకొచ్చింది. ఏంటి, నీకు రొట్టె రుచి చూపించాలా? బతికి ఉన్న ఆకలి తీ వాళ్ళ ఆకలి తీర్చే ముందు నీ ఆకలే తీరుస్తాను అంటూ చేతిలో ఉన్న అట్లకాడతో ఆ చేతి మీద ఒక దెబ్బ వేశాడు. ఆ దెబ్బతో ఆ చెయ్యి సమాధిలోకి వెళ్ళి మాయమైంది. తర్వాత రొట్టెను కాల్చి సుమంతుడు దొంగల వద్దకు వచ్చి శ్మశానంలో జరిగిందంతా వివరంగా పూసగుచ్చినట్టు చెప్పాడు. దొంగలకు సుమంతుడి నిర్భయత్వం చూసి హడలు పుచ్చుకుంది. బాబోయ్, నీకు భయాన్ని చూపెట్టడం మా వల్ల కాదు, దయచేసి వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి సెలవు పుచ్చుకో, నీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని ఇలా బతకనివ్వు అని బతిమలాడారు. వెంటనే సుమంతుడు అక్కడి నుంచి బయలుదేరి మరికొంత దూరం వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక వృద్ధురాలు ఎదురైంది. ఎందుకు నాయనా ఈ అడవిలో ఎలా తిరుగులాడుతున్నావు? మీది ఏ ఊరు? అసలు నీకు ఏం పని అని అడిగింది. సుమంతుడు సంగతి సందర్భాలన్నీ ఆమెకి వివరించాడు. అవ్వ, భయం అనేది ఎలా ఉంటుందో చూడాలన్న నా కోరిక ఇంతవరకు నెరవేరలేదు అన్నాడు. అప్పుడు అవ్వ నవ్వుతూ, బాబు, నీలాంటిదే నాకు కూడా ఒక మనవరాలు ఉండేది. రానాయన, నీ కోరిక ఆ మనవరాలు నెరవేరుస్తుందేమో అని చెప్పి సుమంతుణ్ణి తన వెంట తీసుకుపోయింది ఆ అవ్వ. అవ్వ మనవరాలు భలే చిత్తుల మారి సుమంతుడి కది కథ అంతా విన్నట్టే విన్నది. వింటూ వింటూనే ఒక యుక్తి పన్నేసింది.
వేళ కాగానే సుమంతుడికి అన్నం వడ్డించి అంత ఎడంగా నించుంది. తీరా సుమంతుడు అన్నం కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకుపోయేసరికి, ఉండుండు, వండిన కూర చట్టే తేవడం మర్చిపోయాను అంటూ వంటగదిలోకి వెళ్ళి ఒక పెద్ద చట్టెను తెచ్చి అతని ముందు పెట్టింది. సుమంతుడు కూర వేసుకుందామని ఆ చట్టె మూత తెరిచాడు. ఆ వెంటనే అందులో నుంచి టపటపామని శబ్దం వచ్చింది. ఆ అంటూ సుమంతుడు ఒక్కసారిగా వెనక్కి ఒరిగిపోయాడు. చట్టిలో మూత పెట్టబడి ఉన్న పిచ్చుక ఒకటి తుర్రుమంటూ బయటికి వచ్చి ఎగిరిపోయింది. భయ అప్పటిదాకా భయం అంటే ఏంటో తెలియని సుమంతుడు మొదటిసారి భయపడేసరికి ఆ పిచ్చుక కేస్తి అలా చూస్తూనే ఉండిపోయాడు. వెంటనే అవ్వ మనవరాలు విరగబడి నవ్వడం మొదలుపెట్టింది. ఇప్పుడు తెలిసిందా భయం అంటే ఎలా ఉంటుందో అని వెక్కిరిస్తూ అడిగింది. సుమంతుడికి సత్యం ఒప్పుకోక తప్పలేదు. అవును, భయం అంటే ఏమిటో ఇప్పటికి తెలిసింది. ఇక మా అమ్మ దగ్గరికి నేను వెళ్ళిపోతాను. మీరిద్దరూ కూడా మా ఇంటికి వస్తే మా అమ్మ చాలా సంతోషిస్తుంది. నేను మిమ్మల్ని మా అమ్మకి పరిచయం చేస్తాను అంటూ లేచాడు. మగదిక్కు లేని వాళ్ళు కనుక అవ్వ మనవరాలు కూడా సుమంతుడి కోరికపై వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వీరిని చూసిన సుమంతుడి తల్లికి మహదానందం కలిగింది. అందరూ కలిసి ఒకే కుటుంబంగా బతకడం మొదలుపెట్టారు. సుమంతుడు ఒళ్ళు వంచి పనిచేస్తూ అందరితోనూ అన్ని విధాలుగా మంచివాడు అని అనిపించుకున్నాడు. ఇలా కొన్నాళ్ళు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత సుమంతుడికి యుక్తిపరుడైన అవ్వ మనవరాలికి వివాహం జరిగింది. ఆ తర్వాత అందరూ ఒకే కుటుంబంలా కలిసిమెలిసి సంతోషంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.